దసరా రేపు అనగా 2వ తేదీ అక్టోబర్ నెల 2025 సంవత్సరము గురువారం నాడు దసరా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి కదా. రేపు అమ్మవారి యొక్క విగ్రహ రూపంలో, మండప రూపంలో అమ్మవారిని కొలిచినటువంటి వారు భక్తులు కొందరు కొన్ని సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. ఆ యొక్క సందేహాలలో అమ్మవారిని విగ్రహ రూపంలో ప్రతిష్ఠ చేపించుకున్న వాళ్ళు, చేసుకున్నవారు, ఆ గ్రామంలో ఉన్నవారు ఆ విగ్రహ రూపంలో విగ్రహాన్ని నిమజ్జనము అంటే నీటిలో గంగా ఒడిలోకి తీసుకువెళ్ళడం అంటాము కదా, నిమజ్జనము చేయవచ్చా లేదా అన్న కొంచెం సందేహము కొందరికి కలిగి ఉంటుంది. ఆ యొక్క సందేహంలో నేను ఉదయం ఒక వీడియో చూశాను. భద్రకాళి దేవస్థానం ప్రధాన అర్చకుల వారు శేషు అయ్య గారు ఒక వివరణగా ఒక వీడియో యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా విడుదల చేసినట్టున్నారు. నేను యూట్యూబ్ ద్వారా చూడటం లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారా చూడటం జరిగినది. వారు చెప్పేదాని ప్రకారము ఏమిటంటే, శాస్త్ర అనుసారము భారతదేశంలో ప్రధానంగా ఎవరైతే శాస్త్రపరంగా చేస్తూ ఉంటారో అట్టి వారు చేస్తున్నటువంటి విధి విధానాలు గ్రంథ ఆధారంగా కదా మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయని వివరంగా చూసుకొని తదుపరి చేస్తుంటారు కదా. అదేవిధంగా వారు చెప్పినటువంటి శాస్త్ర ప్రామాణికం ఏమిటంటే, మట్టి విగ్రహము గనక అమ్మవారిది అయ్యే ఉంటే ఖచ్చితంగా నిమజ్జనం చేయవచ్చు. అది శాస్త్రము, అశాస్త్రం ఏమి కాదు, మధ్యలో ఎవరో కల్పించినది కాదు. శాస్త్ర ప్రకారంగా నిమజ్జనం చేయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మేళతాళాలతో చక్కగా తీసుకొని వెళ్ళండి. చక్కగా మంచి భజనలు పెట్టండి, కోలాటము పెట్టండి, కోలాహలంగా భక్తి శ్రద్ధలతో అమ్మను మీరు నిమజ్జనం తీసుకువెళ్ళడానికి చక్కగా చూసుకోండి. నిమజ్జనము చేయాలి అంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. శ్రద్ధాభక్తులతో చేయండి. మట్టి విగ్రహం మాత్రమే చేయండి. ఇది ఇప్పుడు వస్తున్నటువంటి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అంటాము కదా, అటువంటిది చేస్తే కాలుష్యం ఉంటుంది. కాబట్టి మట్టి విగ్రహము చేసిన వారు నీటిలో నిమజ్జనం చేయడం శాస్త్ర ప్రామాణికం. అది కూడా భద్రకాళి అమ్మవారి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు వారు చెప్తున్నటువంటి మాట. ఆయన గారి వీడియో చూపించను, కాకపోతే ఫోటో చూపిస్తున్నాను ఆయన గారిది. ఈయన గారి వీడియో మాత్రం నేను చూడడం జరిగినది. ఆ యొక్క వీడియో ఆధారంగా మాత్రమే మీకు నేను ఈ విషయం చెప్పడం జరుగుతున్నది. అమ్మవారి విగ్రహము రూపంలో ఈ 11 రోజులు పూజించిన వారు నిమజ్జనము చేయవచ్చు, ఎటువంటి దోషము కాదు. శాస్త్ర ప్రామాణికం అనేది వారు చెప్పడం జరిగినది. వారు వీరు నేను వీడియో రూపంలో చూసి చెప్తున్నాను, ఆ విషయాన్ని గమనించవచ్చు. నమస్కారం.